సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి. యెరూషలేము నివాసులారా, ఉల్లాసంగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును, రక్షణ గలవాడును, దీనుడునై గాడిదను, గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనములో ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, నీ రాజు నీతిపరుడు, యెరూషలేము నివాసులారా ఉల్లాసంగా ఉండుడి అని లేఖనం మనకు సెలవిస్తుంది. ఈరోజు ప్రతి ఒక్కరికి సంతోషకరమైన ఒక వార్త, ప్రతి జీవితానికి ఆనందకరమైన ఒక వార్త ఏంటంటే, నీ రాజు నీతిపరుడు. ఈ రాజు నీ జీవితంలో అన్వేషించుకున్నప్పుడు నీ జీవితము సంతోషంతోనూ ఆనందంతో ఉప్పొంగుతుంది. ఎందుకంటే రాజు పరిపాలన ఈ లోకంలో ఎంతోమంది తన ఇష్టమైన పరిపాలన చేస్తూ ఉంటారు. ఏదైనా వాళ్ళు శాసిస్తే దాని కింద మనం ఉండవలసిందే. ఎందుకంటే సమూయేలు గ్రంథం 8వ అధ్యాయంలో మనం చదువుకున్నప్పుడు రాజు వ్యక్తిత్వం ఎలాంటిదో దేవుడు సమూయేలు ప్రవక్త ద్వారా బయలుపరిచాడు. కాబట్టి ప్రియులరా, మనం విశ్వసించింది, మనం నమ్మింది నీతిగల రాజుని మనం ఎప్పుడైతే నమ్ముతామో ఆ రాజు యొక్క చేతి కింద పరిపాలన శాంతి భద్రత ఉంటుంది. ఈ రాజు నువ్వు అంగీకరించినప్పుడు, ఈ రాజు నువ్వు ప్రేమించినప్పుడు, ఈ రాజును నువ్వు ఇష్టపడినప్పుడు నీ జీవితము శాంతి సమాధానంతో నింపబడుతుంది.